తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి జరగబోయే సంఘటనల గురించి తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎవరు ఆపలేని కొన్ని సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు జూన్ నెలలో 3 శుభవార్తలు వింటారు. అంతేకాకుండా ఒక వ్యక్తి కారణంగా మీకు ప్రమాదం కూడా పొంచి ఉంది. జూన్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, రానున్న రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురవుతాయి? కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. విశాఖ నక్షత్రంలోని 4వ పాదం, అనురాధ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వారిని వృశ్చిక రాశి వారిగా పరిగణించవచ్చు. ఇది రాశి చక్రంలో 8వ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అంతేకాకుండా దీని యొక్క తత్వాలు జలతత్వం. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరితోనూ వారి మనసులోని విషయాలను చెప్పడానికి ఇష్టపడరు. ఇతరుల విషయాలు అయినా సరే గోప్యంగా ఉంచుతారు. అంటే వీరికి ఏదైనా ఒక సీక్రెట్ చెప్పారనుకోండి, ఎవరి దగ్గర కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పరు. ముఖ్యంగా ఇలాంటి గుణం ఉండడం వల్ల వృశ్చిక రాశి వారు గూఢచర్యం చేయడానికి, సమాచారం సేకరించడానికి, రహస్య పద్ధతుల్లో ఏదైనా ఒక పని చేయాలంటే అలాంటి వాటికి వృశ్చిక రాశి వారిలో పుట్టిన వారు బాగా ఉపయోగపడతారు. అంతేకాదు, ఏదైనా ఒక సమాచారాన్ని సేకరించాలంటే రకరకాల పద్ధతులు వీరు అవలంబిస్తారు. ఇలా కూడా సమాచారాన్ని సేకరించవచ్చని వీరి ద్వారానే తెలుస్తుంది. అలాంటి విషయాల్లో వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఎదుటి వ్యక్తి మాట్లాడుతుంటే వారు మాట్లాడే మాటలను విని వారిని అబ్జెక్ట్ చేసి అసలు వాళ్ళు నిజమే చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారా, వీరి వ్యక్తిత్వం ఏంటి అని ఇట్టే పసిగట్టగలుగుతారు. అంతేకాదు, వృశ్చిక రాశిలో పుట్టిన వారికి బంధుమిత్రులతో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే వీరికి ఉన్నటువంటి రహస్య స్వభావం కారణంగా, అంటే మనసులో ఉన్నది బయటకి చెప్పకపోవడం కారణంగా చాలామంది ఏమనుకుంటారంటే వీరు చాలా డిఫరెంట్గా ఉన్నారు, వీరితో ఎప్పుడైనా డేంజర్ అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరితో స్నేహానికైనా అలాగే వీరితో ప్రేమ అయినా వీరితో జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, మీరు కొన్ని సిద్ధాంతాలను నమ్ముకొని జీవితంలో ముందుకు నడుస్తూ ఉంటారు. ఇలా సిద్ధాంతాన్ని నమ్ముకొని అయిన వారిని కూడా ఇబ్బంది పెట్టడం కారణంగా మంచి స్థితికి రాలేకపోవడానికి అనేక సందర్భాల్లో ఇది కూడా ఒక కారణమవుతుంది. ఎందుకంటే పట్టుదలతో, ధైర్య సాహసాలతో వీరు జీవితంలో చాలా సాధిస్తారు. ఇలా ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది.
వృశ్చిక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులే కాదు. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. దీని కారణం వల్ల ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతూ జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటూ, అలాగే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అర్ధాష్టమి శని ప్రభావం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలను అనుభవించారు. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. అయితే ఇప్పుడు వీరు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. వృశ్చిక రాశి వారికి చాలా మంచి అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటి వరకు వారికి అర్ధాష్టమి శని ప్రభావం వల్ల ఎన్నో రకాల కష్టాలు అనుభవించారు. గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత వీరికి శని ప్రభావం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. ఈ జూన్ నెలలో వీరికి ఆర్థిక పరంగా ఎంతో అనుకూలంగా ఉంది. మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమి శని ప్రభావం వీరికి మానసికంగా దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. అంటే మానసికంగా మనశ్శాంతి లేకపోవడం, కుంగిపోవడం, డబ్బు పరంగా ఇబ్బందులు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం, మనసంతా కూడా గందరగోళ స్థితిలో వెళ్ళిపోవడం, ఒక పని అనుకొని మరొక పని చేయటం, ఆ చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టకపోవడం, ఇంటిలో సమస్యలు, ఇంకా మానసిక సమస్యలు ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల. కానీ ఇప్పటి నుంచి మీరు గురుబలం ఉన్న అర్ధాష్టమి శని ప్రభావం వల్ల శుభ ఫలితాలు పొందలేకపోయారు. ఇప్పుడు అర్ధాష్టమి శని వెళ్ళిపోవడంతో మీకు గురువు ఇచ్చే శుభ ఫలితాలు పూర్తిగా పొందగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు వీరిపై దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉండబోతుందన్నమాట. కొంతమంది ఈ రాశి వారు ఒకరి కింద చేయి చాపి అడిగిన రోజులు చూశారు. కానీ ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజ్కి వృశ్చిక రాశి వారు వెళతారు. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకుంటారు. ఇప్పుడు వృశ్చిక రాశిలో పుట్టిన వారికి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయని చెప్పుకోవాలి. సాధారణంగా ఏ రాశి జీవితంలో అయినా వ్యక్తి జీవితం ఎలాంటి మార్పులు వచ్చినా గ్రహస్థితిలో కారణాలు చెప్తారు. గురువు మీ రాశికి 7వ స్థానమైన వృషభ రాశిలో సంచరించడం వల్ల దీని ప్రభావం వృశ్చిక రాశి వారి మీద ఉంటుంది. ఈ విధంగా గ్రహాల స్థితిగతుల్లో వస్తున్నప్పటికీ మార్పుల కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని మంచి అంశాలు, కొన్ని జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు చోటు చేసుకో ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురుడు 7వ స్థానంలో సంచరించడం వల్ల చాలా మంచి సమయం. ఈ కాలంలో మీకు వివాహ విషయాలు, భాగస్వామి వ్యాపారాలు బాగా కుదురుతాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు వస్తాయి. పెళ్ళైన వారికి దాంపత్య జీవితంలో అనుకూలత పెరుగుతుంది. వ్యాపార ఒప్పందాలు, భాగస్వామి వ్యాపారాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. ప్రజలతో మంచి అనుబంధాలు ఏర్పడతాయి. సామాజిక కార్యక్రమాల్లో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. ఈ సమయంలో శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. పోటీదారులు మీకు సహకరిస్తారు. కోర్టు కేసులతో వివాదాలు మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి. బహిరంగ అనుకూలంగా తీర్పులు వస్తాయి. బహిరంగ విరోధులు తగ్గిపోతారు. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయి.
మీరు ఊహించని రీతిలో సహాయం లభిస్తుంది. గతంలో మీకు అడ్డంకిగా ఉన్నవారు కూడా మీకు సహాయపడతారు. మీ వ్యక్తిత్వం ఆకర్షణ శక్తి పెరుగుతుంది. గురువు సంచారం 7వ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వృద్ధిలో అభివృద్ధి కూడా కనిపిస్తుంది. మీ ఆలోచనలు మీరు పనిచేస్తున్న వాతావరణంలో వచ్చే సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఇస్తాయి. పేరు ప్రత్యేకతలు తీసుకొస్తుంది. మీ ఆదాయ మార్గాలను పెంచుతుంది. వచ్చే ఆదాయాన్ని నిలకడగా జాగ్రత్తగా కాపాడుకోవడం మిగతా అనుభవాలను మీకు నేర్పిస్తాయి. ఈ విధంగా రానున్న కాలం మీకు ఎంతో మేలుగా రాబోతుందని చెప్పుకోవాలి. ఇక కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ చక్కగా ప్లాన్ చేస్తారు. కుటుంబంలో కూడా అనుకూలత వాతావరణం ఉంటుంది. మీ మాట సంతానం వింటారు. సంతానం చేస్తున్న పని కూడా మీకు గౌరవ మర్యాదలు తీసుకొచ్చే విధంగా ఉంటుంది. ఇక 3 శుభవార్తలను వృశ్చిక రాశిలో పుట్టినవారు జూన్ నెలలో ఖచ్చితంగా చవి చూస్తారు. అయితే ఈ 3 శుభవార్తలు ఖచ్చితంగా వృశ్చిక రాశిలో పుట్టిన వారికి తూచ తప్పకుండా జరుగుతాయి. మొదటిది ఆర్థిక ప్రయోజనం. ఆర్థిక ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి? డబ్బు రూపేణా మీకు కలిసి రావటం, మీకు ప్రమోషన్స్ రావచ్చు, లేదా మీకు రావాల్సిన డబ్బు ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, అది తిరిగి రావచ్చు. వ్యాపారంలో లాభాలు రావచ్చు. మీ ఆస్తుల విలువలు పెరగవచ్చు. కొంతమంది విషయాల్లో కోర్టులో ఉన్నటువంటి కేసులు పరిష్కారం అయ్యి మీకు డబ్బు రూపేణా లాభం రావచ్చు. మీరు స్థిరాస్తులు విలువ పెంచుకోవచ్చు. ఇలా ఏదైనా కావచ్చు. కేవలం ఒక మార్గంలో మీకు డబ్బు వస్తుందని చెప్పడం లేదు. మీ అంచనాలు ఫలించవచ్చు. రాబడి రూపంలో మేలు జరుగుతుంది. ఆర్థికంగా శుభవార్త వింటారు. పెళ్లికి సంబంధించిన అడుగులు ముందుకు పడతాయి. కొంతమందికి పెళ్లి జరగవచ్చు, కొంతమందికి మాటలు జరగవచ్చు, కొంతమందికి నిశ్చితార్థం కూడా జరగవచ్చు, కొంతమంది ప్రేమలో పడవచ్చు. ఏదైనా కానీ మీకు వివాహానికి దారితీసేటువంటి కొన్ని సూచనలు ఈ జూన్ నెలలో మొదలవుతాయి. మూడో శుభవార్త మీరు వినేది మీ సంతానానికి సంబంధించి. సంతానం బాగా చదువుకున్న వారికి పెళ్లి జరిగినా, ఉద్యోగం వచ్చిన వారు ఏది సాధించినా అది మనకి కూడా అంతే ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటి శుభవార్తలు వృశ్చిక రాశి వారు మీరు అందుకోబోతున్నారు. అలాగే ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది అని జాగ్రత్తగా గమనించుకోవాలి. ఒక వ్యక్తి వల్ల కలిగినటువంటి ప్రమాదం ఇది మధ్యవర్తిత్వం ద్వారా కావచ్చు, బంధువులు చుట్టుపక్కల వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, ఇప్పటికీ మీ జీవితంలో కొందరు వ్యక్తుల వల్ల కావచ్చు. అయితే ఇది కావాలని జరగవచ్చు లేదా పొరపాటున కూడా జరగవచ్చు. ఆర్థిక రూపేణ కానీ, మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు రావటం కానీ, అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. పొరపాటున కూడా జరగవచ్చు, కావాలని జరగవచ్చు. మీరు వ్యక్తిగత పద్ధతుల పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వృశ్చిక రాశి వారు మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీ జీవితంలో సాఫీగా ముందుకు వెళ్ళాలంటే శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు రావి చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. అలాగే వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల కళ దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి.
ఈ వృశ్చిక రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇట్లా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ వృశ్చిక రాశి వారి మనసులో భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనశ్శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల స్వభావాలు కలుగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధూరాన్ని సమర్పించాలి. గురువారం విష్ణు దేవాలయాన్ని సందర్శించి నైవేద్యం సమర్పించాలి. అలాగే ఆవు నెత్తితో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.